ఇక్కడ అనుమానం ఏమిటి అంటే, పునశ్చరణ చేస్తూ ఉన్నాం కదా, పురస్చరణ పురస్చరణ చేస్తూ ఉన్నాం కదా, ఈ పురస్చరణ చేసే సమయంలో కూడా మళ్ళీ అక్షరలక్ష చేయాలా? ఇది వాళ్ళ యొక్క ప్రశ్న. ఇదేదో చాలా విచిత్రమైన ప్రశ్నలాగా ఉంది. ఎందుకనంటే ఆ ప్రశ్న నాకు కూడా సరిగా అర్థం కాలేదు. పురస్చరణలో కూడా అక్షరలక్ష చేయాలా అంటే, పురస్ ఇప్పుడు బాలామంత్రమే ఉన్నది. బాలామంత్రం మీరు షడక్షరి బాల తీసుకున్నారు, ఆరు లక్షలు చేయాలి అనుకున్నాం. మరి పురస్చరణలో కూడా అక్షరలక్ష చేయాలా? ఇప్పుడు పురస్చరణ చేద్దాము అనుకున్నాం. ఒక ఇరవై రోజులు సమయం పెట్టుకున్నాం. ఈ ఇరవై రోజుల సమయంలోనూ మీరు చేసే ఈ మంత్రజపం ఆరు లక్షలు అవుతుందా? ఒక్కసారి చూడండి. అవుతు ఆరు లక్షలు ఇరవై రోజుల్లో పూర్తవుతుందా? ఒకవేళ అవదు అనుకుందాం, అప్పుడు ఎలా చేస్తారు మీరు? చేయడానికి పాసిబిలిటీ ఎక్కడ ఉంటుంది? షోడశి మహామంత్రం తీసుకుందాం. షోడశి మహామంత్రం తీసుకుంటే ఒక వెయ్యి జపం చేయటానికి రెండు గంటల పది నిమిషాలు సమయం పడుతుంది. వెయ్యి షోడశి మహా మహాషోడశి వెయ్యి సార్లు జపం చేయటానికి రెండు గంటల పది నిమిషాలు సమయం పడుతుంది. మరి మీరు రోజులో ఎనిమిది గంటలు కూర్చున్న కూర్చోగలిగారు అనుకున్నాం జపానికి, పురస్చరణ చేస్తూ ఎనిమిది గంటలు కూర్చున్నారు అంటే మహా అయితే నాలుగు వేలు అవుతుంది. రోజుకు నాలుగు వేలు చొప్పునైతే పది రోజులు కూర్చుంటే నలభై వేలు, ఇరవై రోజులు కూర్చుంటే పట్టుబడితే ఎనభై వేలు జపం అవుతుంది. మరి మంత్రంలో ఉండేది ఇరవై ఎనిమిది అక్షరాలు. ఈ ఇరవై ఎనిమిది అక్షరాలు కాబట్టి ఇరవై ఎనిమిది అక్షరాలు జపం చేయగలుగుతామా? ఈ పురస్చరణ చేసేప్పుడు ఇంత జపం చేయగలుగుతామా మనం? కష్టం. అది అన్ని చోట్ల సాధ్యం కాదు. ఎక్కడో ఒక చాట ఏ ఏకాక్షరి మంత్రాన్నో జపం చేస్తూ ఉన్నప్పుడు అటువంటి సమయంలో ఇది సాధ్యపడచ్చు, అంతేగాని మిగిలిన చోట్ల ఇది సాధ్యపడదు. కాబట్టి మరి పురస్చరణలో కూడా అక్షరలక్ష చేయాలా? ఇది కదా వీళ్ళ అనుమానం. ఇప్పుడు పురస్చరణలో అక్షరలక్ష జపం చేయాలా అనే విషయం నాకు అర్థం కాల వాళ్ళ ప్రశ్న.